Friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం హై ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ని తయారు చేసుకుందామా. మిల్లెట్స్ ఊదలతో మనం బ్రేక్ఫాస్ట్ని నాలుగు రకాల బ్రేక్ఫాస్ట్ని ఒకే పిండితో తయారు చేసుకుందామా. దోశ, ఊతప్పం, పొంగనాలు, పకోడీ, నాలుగు రకాల బ్రేక్ఫాస్ట్లని రెడీ చేసుకుందామా, తయారు చేసుకుందామా. Ready to watch. ఒక ప్లేట్లోకి సగం కప్పు రాజ్మా తీసుకున్నాను. అన్నీ సేమ్, ఒకటే క్వాంటిటీ, ఒకటే సేమ్, ఒకటే మెజర్మెంట్, ఒకటే అన్నీ సమానంగా తీసుకుంటున్నాను. సగం కప్పు పెసర్లు, సగం కప్పు ఎర్ర కందిపప్పు. ఎర్ర కందిపప్పు అనేది ఎర్ర కందిపప్పులో హై ప్రోటీన్స్ ఉంటాయి, కాకపోతే మనం ఎక్కువగా వాడం. తర్వాత సగం కప్పు నల్ల నల్లవి తెల్లవి కలిసిన ఉలువలు, మీ దగ్గర నల్లవి ఉన్నా తెల్ల ఉన్నా వేసుకోండి. తర్వాత స ఒక స్పూను మెంతులు. ఊదలు అనేది ఇలా ఉంటాయి, చూపిస్తాను. రెండు కప్పుల ఊదలు, ఊదలు అనేది ఇలా ఉంటాయి. రెండు కప్పుల ఊదలు. మనం దీంట్లో బియ్యము, మినపప్పు అనేది అస్సలు వాడట్లేదు కాబట్టి హై ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు అన్ని ప్రోటీన్స్ కలిపిన బ్రేక్ఫాస్ట్ అనేది ఒకే పిండిలో నాలుగు రకాల బ్రేక్ఫాస్ట్లన్నీ తయారు చేసుకోవచ్చు. వీటిని అన్నిటినీ కలుపుకొని అన్నీ సమానంగా కలిసేటట్టు కలుపుకొని ఒక గిన్నెలోకి పోయాలి. ఒక ఖాళీ గిన్నెలో పోయాలి. పోసి వాటిని ఒక మూడు సార్లైనా బాగా కడుక్కోవాలి. ఎందుకంటే దాంట్లో ఉన్న మట్టి, దుమ్ము, ధూళి అనేది దుమ్ము ధూళి అనేది వెళ్ళిపోతాయి. మనం ఏదైనా నీళ్ళలో కడిగి బాగా కడిగి నీళ్ళల్లో కడిగినట్లయితే దాంట్లో ఏమైనా ఇసుక గిన ఉంటే చూసుకొని ముందే ఇప్పుడు కడిగేటప్పుడే చూసుకొని ఇసుక ఏమైనా ఉంటే చూసుకొని నీళ్ళల్లో బాగా కడిగి నీళ్ళను వంచేసేయాలి. ఇలాగే మనం ఎంత నల్లగా ఉన్నాయో చూడండి నీళ్ళు అనేది. ఈ నీళ్ళు అనేది మనం చెట్లకు పోస్తే చాలా బలాన్ని ఇస్తాయి. ఒక గిన్నెలోకి పోసి ఆ నీళ్ళని చెట్లకైనా, ఎన్ని చెట్లు ఉంటే మీ ఇంట్లో అన్ని చెట్లకి నీళ్ళని పోస్తే ఆ చెట్లు అనేది బలంగా తయారవుతాయి. అదేవిధంగా రెండు మూడు సార్లు ఇదే విధంగా బాగా కడిగి మంచినీళ్ళతో మంచినీళ్ళని పోసి ఎనిమిది గంటల సేపు నానబెట్టాలి. నేను ఉదయం పూట ఇలా కడుగుతున్నాను. మనం ఉదయం పూట ఇలా కడిగితే ఎనిమిది గంటల సేపు మనం నాననిస్తే సాయంత్రం మనం మిక్సీకి పట్టుకొని మిక్సీ రుబ్బితే మళ్ళీ నైట్ మొత్తం పులుస్తుంది కాబట్టి మళ్ళీ మరుసటి రోజు మనం బ్రేక్ఫాస్ట్ని తయారు చేసుకోవడానికి వీలవుతుంది. తర్వాత మంచినీటిని పోసి ఇలా మూత పెట్టి ఎనిమిది గంటల సేపు నానిన తర్వాత ఇలా తయారవుతుంది. ఆ నీళ్ళను మొత్తం తీసేసి ఈ నీళ్ళను కూడా మనం కింద పోయకుండా చెట్లకు ఈ నీళ్ళను కూడా పోసుకోవచ్చు కింద పోసే బదులు. తర్వాత నీళ్ళను వంచేసి మిక్సీ జార్లోకి రెండు సగం వరకు మిక్సీ జార్లో వేసుకొని దానిలో కొన్ని వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఎందుకంటే మెత్తని పేస్ట్ లాగా రెడీ చేసుకోకపోతే బరకగా ఉంటే బ్రేక్ఫాస్ట్ అనేది ఇడ్లీ, దోశ దోశ పొంగనాలు అనేవి దోశ పొంగనాలు ఏవైనా బ్రేక్ఫాస్ట్ చేసుకున్నప్పుడు అంత టేస్టీగా అనిపించదు. చాలా మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోండి. మిక్సీ జార్లో నీళ్ళని పోసుకొని మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోండి. తర్వాత మెత్తగా ఇలా నేను చూపించిన విధంగా ఇలా మెత్తగా అయిన తర్వాత మిక్సీ జార్లో ఉన్న పిండిని ఒక గిన్నెలోకి, ఖాళీ గిన్నెలోకి ఇలా పోసి మొత్తాన్ని పిండిని అదే విధంగా మొత్తాన్ని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకొని గిన్నెలోకి పోసేయాలి.
పోసిన తర్వాత మూత పెట్టి ఒక ఎనిమిది గంటల సేపు నాననివ్వాలి. మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాత నైట్ అంతా పులిసిన తర్వాత ఇలా పైకి అనేది పొంగినట్టుగా వస్తుంది చూడండి. తర్వాత ఆ పిండిని ఇంకొక గిన్నెలోకి మీ మీకు తగినంత తీసుకొని దానిలో కొంచెం ఉప్పు, కొన్ని వాటర్ వేసి ఇలా దోశకి బ్యాటర్ అనేది మనం ఎలా చేస్తామో అదేవిధంగా నీళ్ళను ఉప్పును వేసి కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకుని దోశ ప్యాన్ని పెట్టి ప్యాన్ అనేది వేడెక్కిన తర్వాత మనం దోశలు వేసేయడమే. మీదంగా ఉల్లిపాయలు, క్యారెట్, కరివేపాకు, పైనంగా మీకు నూనెతోటైనా నెయ్యితోటైనా ఎర్రగా కాల్చుకొని దోశ అనేది తీసేస్తే, ఎర్రగా కాలిన తర్వాత దోశ తీస్తే దోశ అనేది రెడీ అవుతుంది. మీకు ఒకవేళ నెయ్యి ఇష్టం లేకపోతే నూనె అయినా వాడుకోవచ్చు. ఎర్రగా కాలిన తర్వాత మీకు నచ్చిన చట్నీస్తో సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీ అయిన హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనేది దోశ అనేది రెడీ అయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి బియ్యం మినపప్పు లేదు కాబట్టి హై ప్రోటీన్ దోశ కాబట్టి ఒక్క దోశ తిన్నా కానీ మీకు మధ్యాహ్నం వరకు అస్సలు ఆకలి అనేది వేయదు. ఎందుకంటే మిల్లెట్స్ అనేది మిల్లెట్స్ తింటే తొందరగా ఆకలి అనేది అస్సలు కాదు. తర్వాత మనం తీసుకున్న పిండి గిన్నెలోకి పిండిని తీసుకున్నాం కదా, ఆ గిన్నెలోకి మళ్ళీ ఇంకొంచెం పిండిని తీసుకొని కొన్ని వాటరు కొంచెం ఉప్పు వేసి కలుపుకొని దో స్టవ్ ఆన్ చేసుకుని ఒక దోశ పెనం, ఆ దోశ పెనం మీదనే వేడెక్కిన తర్వాత ఊతప్పం అంటే కొంచెం మందంగా వేసుకోవాలి. రెండు స్పూన్ల దోశ పిండిని వేసి పైనంగా క్యారెట్ తురుము, ఉల్లిపాయ తురుము, కరివేపాకు తురుము వేసి, కరివేపాకు తురుము అంటే సన్నగా కట్ చేసుకున్న దాన్ని కరివేపాకు తురుము అంట.
క్యారెట్ తురుముని ఇలా తురుములాగా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఉల్లిపాయలు మీరు కావాలంటే ఇలా పచ్చిగా వేయకుండా కొంచెం నూనెని నూనెలో క్యారెట్ తురుము, ఉల్లిపాయలు, కరివేపాకును కొంచెం ఫ్రై చేసిన తర్వాత పైనంగా వేసుకోండి. తర్వాత నెయ్యితో కానీ నూనెతో కానీ కాల్చుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపుకు తిప్పుకొని ఇలా క్యారెట్ తురుము అనేది ఇలా దాంట్లో పిండిలోకి ఇలా ఒత్తినట్టుగా అంటే పిండి లోపలికి వెళ్ళి పిండి అనేది బాగా ఉడికి ఆ క్యారెట్ తురుము అనేది తురుము దాని లోపలికి వెళ్ళి చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటుంది. తర్వాత ఇంకొక వైపు ఎర్రగా కాల్చిన తర్వాత మీకు నచ్చిన చట్నీస్తో సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఊతప్పం అనేది రెడీ అయింది. ఊతప్పం అనేది కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి ఒక్కటి తిన్నా కానీ బ్రేక్ఫాస్ట్ అనేది చాలా ఫిల్లింగ్గా, పొట్ట అనేది కడుపు నిండుగా ఉంటుంది. ఇలా బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకుంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. తర్వాత మనం ఇప్పుడు పొంగనాలను తయారు చేస్తున్నాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ నూనె వేసుకొని ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి అనేది రెండు చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కరివేపాకును కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఉల్లిపాయలు కూడా సన్నగా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. క్యారెట్ను కూడా తురిమి ఇలా పెట్టుకోవాలి. తర్వాత నూనెలో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పసుపు వేయాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఉల్లిపాయలు, క్యారెట్ తురుము, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నిటిని వేసుకొని కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఉల్లిపాయలు అనేది బాగా ఫ్రై కావాలంటే కొంచెం ఒక స్పూను, చిన్న స్పూను ఉప్పు వేసి ఎర్రగా కాల్చుకొని ఎర్రగా అయిన తర్వాత ఎర్రగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత మనం దోసపిండి దోసపిండి అనేది ఒక గిన్నెలో ఇలా తీసుకున్న తర్వాత అదే గిన్నెలో ఉప్పు, నీళ్ళు, వాటరు వాటర్ అనేది చూసుకొని కలుపుకొని అదే పిండిలో మనం చేసిన క్యారెట్ తురుము, ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఆ పోపుని అనేది దానిలో వేసుకోవాలి. ఎందుకంటే పొంగనాలు తినేటప్పుడు పచ్చివాసన లేకుండా చాలా చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇలా పొంగనాల పెంకుని పెట్టుకొని మధ్యలో ఇలా నూనె వేసుకొని సిలికాన్ బ్రష్తో మొత్తం నూనెని స్ప్రెడ్ స్ప్రెడ్ చేసి తర్వాత ఆ గుంతలలో మనం మనం చేసిన దోశపిండి బ్యాటర్లో మనం కలిపిన పోపుని ఆ మిశ్రమాన్ని చిన్న చిన్న గుంతల్లో ఇలా వేసుకొని కొంచెం మూత పెట్టి ఐదు నిమిషాలు బాగా ఉడికిన తర్వాత ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపుని ఇలా తీసి బాగా ఎర్రగా కాలనివ్వాలి. తర్వాత ఎర్రగా కాలిన తర్వాత ఇలా తీసి ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. అదేవిధంగా మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇలాగే ఇదే విధంగా అన్నిటినీ ఇలా చేసుకోండి. తర్వాత మీకు నచ్చిన చట్నీస్తో సర్వ్ చేసుకుంటే పొంగనాలు బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అవుతుంది. మూడవ రెసిపీ పొంగనాలు రెసిపీ. ఒకసారి మనం పొంగనాలు చేస్తే ఇన్ని పొంగనాలు అవుతాయి. అంటే పెంకు ఎన్ని గుంతలు ఉంటే అన్ని అన్ని పొంగనాలు అవుతాయి. చిన్నదైతే ఇంకా కొన్ని తక్కువగా అవుతాయి. తర్వాత నాలుగవ బ్రేక్ఫాస్ట్ ఉల్లిపాయ పకోడీ. దోశ మనం తీసుకున్న పొంగనాలు చేసిన తర్వాత మిగిలిన పిండిని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఒక కప్పు పిండి, తర్వాత ఖాళీ గిన్నెలో రెండు స్పూన్ల బియ్యం పిండి వేసాను. సగం కప్పు గోధుమ పిండి వేసాను. మనం పొంగనాల పిండి ఎంత ఉందో గోధుమ పిండిని కూడా అది అంతే సమానంగా తీసుకొని వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా సన్నగా పొడుగా రెండు కట్ చేసి సన్నగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టుకొని వేసుకోవాలి. తర్వాత కరివేపాకును కూడా వేసుకోవాలి.
ఒక స్పూన్ తర్వాత అన్నిటినీ పిండి అనేది మొత్తం కలిసే వరకు ఇలా కలుపుకోవాలి. ఎందుకంటే నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మరీ లూజ్గా ఉంటే పిండి అనేది నూనె అనేది ఎక్కువ పీల్చుకుంటుంది కాబట్టి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం పిండి కలిపే లోపల నూనెని వేడెక్కనివ్వ వేడెక్కితే తొందరగా మనం బజ్జీలైనా పకోడీ అయినా తొందరగా అవుతుంది కాబట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెలోకి నూనెని వేడి చేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న పిండిలో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేయాలి. తర్వాత చిటికెడు వంట సోడా వేయాలి, తినే సోడా వేయాలి. తర్వాత మొత్తం పిండి మొత్తం కలుపుకొని మీరు తగినట్టుగా నీళ్ళు పోసుకొని పిండిని కలుపుకోవాలి. నీళ్ళని పోసి కలుపుకోవాలి. పిండి అనేది మరీ లూజ్గా లూజ్గా నీళ్ళు ఎక్కువగా పోసి తడిపితే బజ్జీలాగా వస్తాయి. ఇలా గట్టిగా తడిపితే మరీ గట్టిగా కాదు, మరీ లూజ్గా కాకుండా మీడియంగా తడిపితే ఇలా పకోడీలాగా తయారవుతాయి. తర్వాత నూనె కాయిన తర్వాత మన పిండిని చిన్న చిన్న ముద్దల్లాగా వేసుకొని ఎర్రగా కాలిన తర్వాత బాండీలో నుంచి పకోడీలను తీసి ఇంకొక బాండీలోకి వేసి నూనె దిగిన తర్వాత సర్వ్ చేసుకుంటే మీకు నచ్చిన టమాటా సాస్ అయినా దేనితోటైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క బ్యాటర్ తోటి మనం ఒక్క పిండితోటి మనం ఇన్ని రకాలుగా చేసాం కాబట్టి ఎలా అనిపించింది మీకు కూడా? చాలా.